Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసాం మీ ముందుకి మంచి క్రిస్పీ టేస్టీ అయిన స్నాక్ రెసిపీతో అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈవినింగ్ టైంలో ఇలా కనుక వేడి వేడిగా చేసి మంచి టొమాటో కెచప్తో కానీ లేదంటే టొమాటో సాస్తో కానీ సర్వ్ చేశారంటే భలే టేస్ట్గా ఎమ్మీ ఎమ్మీగా అయితే తినేస్తారండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ ఎందుకు, ఈ స్నాక్స్ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి వన్ ఫోర్త్ కప్పు మన సూజీ రవ్వ యాడ్ చేసుకోండి. ఇది మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే ఒక అర చెంచా వరకు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోండి. ఇవి నేను ఇంట్లోనే చేసుకున్నవండి, అందుకే కొంచెం మంచి కలర్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు కాస్త కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మన కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ అలాగే మన ఉప్పు అనేది ఈ పిండిలో చక్కగా మిక్స్ అయిపోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలంతా. ఇప్పుడు మొత్తం అంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక త్రీ స్పూన్స్ పిండిని అయితే మీరు ఇలా వేరే బౌల్లోకి తీసుకోండి. చూసారా, ఇట్లా తీసుకోండి. ఇప్పుడు మనం ఇలా విడిగా తీసుకున్నాం కదండి పిండి, ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ పిండి అంతా మనకి వాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే పిండి మొత్తం మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దానిలోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఈ ఆయిల్ వేసుకున్నాక ఇది మొత్తం బాగా కలిసేటట్టుగా ఈ పిండి మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదండి, అదే విధంగా అయితే కలుపుకోవాలి. అయితే ఒకటేసారి వాటర్ మొత్తం అయితే యాడ్ చేసేయకండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఈ పిండి కనుక పల్చనైపోతే మనకి స్నాక్ అనేది అంత బాగా రాదు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకోవాలండి పిండినంతా. ఇక్కడ ఈ విధంగా అయితే మనం పిండి ముద్దనైతే రెడీ చేసుకోవాలి. ఇట్లా రెడీ చేసుకున్నాక దీనిపైనుంచి ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకుని ఒకసారి ఆయిల్ అంతా ఈ పిండికి పట్టేటట్టుగా ఒకసారి పట్టించేసుకోండి.
ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని ఒక అరగంట వరకు పక్కన పెట్టుకుని ఈ పిండినంతా నాననివ్వాలండి. ఇప్పుడైతే ఒక మీడియం సైజు మూడు బంగాళదుంపలు తీసుకుని ఉడకపెట్టుకుని ఇట్లా తొక్కంతా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలన్నింటినీ ఈ విధంగా తురిమేసుకోండి. మ్యాష్ చేసుకుంటే అక్కడక్కడ గడ్డలు ఉండిపోతాయండి, తురుముకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం అంత కారం కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. అలాగే టేస్ట్ కోసం అని చెప్పని కొంచెం అంత చాట్ మసాలా అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒకవేళ మీ దగ్గర కనుక చాట్ మసాలా లేకపోతే ఏం పర్వాలేదండి, ఒక అరచెక్క వరకు నిమ్మకాయని పిండేసుకుని దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోండి. మీకు ఇంకా ఫ్లేవర్స్ కోసం కావాలంటే జీరా పౌడరు, ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే అలాంటివి ఏమీ యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకొని ఇట్లా కలుపుకున్నాక దీనిపైనుంచి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మరొక్కసారి అంతా కలిసేటట్టు మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని దీన్ని అంతా పక్కన పెట్టేసుకోవాలి. అయితే మనం ఇందాక అరగంట సేపు పిండిని నానబెట్టి పెట్టుకున్నాం కదండి. అరగంట అయ్యాక ఒకసారి మూత తీసి ఈ పిండినంతా మరొకసారి అయితే మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. సేమ్ మనం చపాతీకి ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలండి ఈ పిండిని. ఈ విధంగా మసాజ్ చేస్తూ కలుపుకున్నాక ఇప్పుడు చపాతీ ఒత్తే పీట మీద ఇలా ఒక పిండి ముద్దను తీసుకుని ఇట్లా నెమ్మదిగా ఒత్తుకోవాలండి. అయితే మనం చపాతీ ఒత్తినంత పల్చగా అయితే ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదండి. ఈ పిండిని కొంచెం రోలింగ్ పిన్తో స్మూత్గా అయితే ఒత్తుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం ఒత్తేసుకున్నాక ఇప్పుడు మనం ఇందాక పొటాటో మిక్చర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది తీసుకుని ఈ చపాతీ మీద మొత్తం ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలండి. దీన్నంతా ఎక్కడ ఎక్కువ కాకుండా ఎక్కడ తక్కువ కాకుండా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం అంత కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కొత్తిమీర పైన వేసుకోవటం అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే యాడ్ చేసుకున్నాక దీన్నంతా ఇక్కడ నేను చూపించే విధంగా అయితే రోల్ చేసేసుకోండి. మీకేం పర్వాలేదండి, మనం చక్కగా ఆయిల్ అది అప్లై చేసుకున్నాం కాబట్టి ఈ పిండి అనేది మన పీట కతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది. చూడండి, మొత్తం ఈ విధంగా అయితే రోల్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్నాక ఒక చాక్ తీసుకుని మొత్తం ఈక్వల్ పార్ట్స్లో అయితే ఈ పిండిని కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి. అయితే కట్ చేసుకోవటం అనేది కొంచెం స్మూత్గా చేసుకోండి, మన స్టఫింగ్ అనేది బయటకు రాకుండా అయితే కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసేసుకుని ఇక్కడ నేను చూపించే విధంగా అయితే ఒక్కొక్క పార్ట్ని తీసి ఇట్లా ఒత్తేసుకోండి. అంటే మనకి వీల్ షేప్ వస్తుంది కదండి, అదే విధంగా అయితే ఇట్లా రౌండ్గా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకోవటం మూలంగా మనకు పిండి అనేది ఇలా లేయర్స్ లాగా అయితే వస్తుంది. మరొకటి చేసి చూపిస్తా చూడండి. ఇట్లా ఒక పార్ట్ తీసుకుని ఏం లేదండి, ఇట్లా మనం అరిసెలకి ఒత్తుకుంటాం కదా, సేమ్ అదే విధంగా అయితే ఇట్లాగా ఒత్తేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇలాగే పిండి మొత్తం కట్ చేసుకుని అన్నీ ఇదే విధంగా అయితే చేసి పెట్టేసుకోండి. చూడండి, నేనైతే ఇక్కడ అన్నీ ఈ విధంగా అయితే ఒత్తుకుని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందాక పిండిని కొంచెం పక్కన పెట్టి వాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకున్నాం కదండి, దానిలో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న రౌండ్ షేప్ అనేది దీనిలో ముంచేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో ఇలా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే వేసుకోండి. అలాగే వేసుకోగానే స్పూన్తో తిప్పేయకండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిచ్చి ఆ తర్వాత స్పూన్తో అటు ఇటు కలుపుకుంటూ మంచి ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ అయిన స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఈ స్నాక్స్ అనేవి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతాయండి. వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe. Thanks for watching.